Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అక్కడా అంతే, ఇక్కడా ఇంతే, తీరుమారని TDP MP Lavu Srikrishna Devarayulu పార్టీలు వేరైనా వరుసగా రెండుసార్లు నరసరావుపేట ఎంపీగా గెలిచిన నాయకుడు. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి వైసీపీ తరఫున, రెండు వేల ఇరవై నాలుగులో tdp నుంచి లోక్సభలో అడుగుపెట్టారు ఆయన. అంతవరకు బాగానే ఉన్న తన నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలతో లావు సంబంధాలపై కొత్త చర్చ జరుగుతోంది. పార్టీ మారినా ఆయన తీరు మాత్రం మారలేదా అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్లో. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి గెలిచినప్పుడు మొదట్లో అంతా బాగానే ఉంది. రాజకీయాలకు కొత్త కావడంతో అందరితో కలిసిపోయినట్టు కనిపించినా కొన్నాళ్ల తర్వాత ఎంపీ పేరు వివాదాల్లో వినిపించింది. పార్టీలో వర్గాలను ప్రోత్సహించినట్టు ఆయన మీద ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, చిలకలూరిపేట ఎమ్మెల్యే vidadala rajiniతో ఎంపీ లావుకు విభేదాలు తీవ్ర స్థాయిలో ఉండేవి. శ్రీకృష్ణదేవరాయలు వినుకొండకే చెందిన మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావును ప్రోత్సహిస్తూ తనకి వ్యతిరేకంగా రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించేవారు. ఇక vidadala rajiniతో అయితే ఈ విభేదాలు మరింత రచ్చకెక్కాయి. ఏకంగా ఆమె ఫోన్పై నిఘా పెట్టడంతో పాటు ఓ డీఎస్పీ సాయంతో కాల్ లిస్టును కూడా తెప్పించుకున్నట్టు ప్రచారం జరిగింది. అలాగే ఆమెకు వ్యతిరేకంగా మాజీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ను ప్రోత్సహించారని కూడా రజనీ వర్గీయులు ఆరోపించారు. ఇక గురజాలలో మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తిని ప్రోత్సహించినట్టు చెప్పుకున్నారు. ఇలా అప్పట్లో సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచే విమర్శలు ఎదుర్కొన్నారు లావు. అలా ఐదేళ్లు గడిచిపోగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సీటు విషయంలో తేడా వచ్చి వైసీపీని వీడి టీడీపీలో చేరారు లావు శ్రీకృష్ణదేవరాయలు. నరసరావుపేట నుంచే tdp తరఫున పోటీ చేసి గెలిచారు. పార్టీ మారే సమయంలో తనతో పాటు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, గురజాల మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తిని కూడా టీడీపీలోకి తీసుకొచ్చారు ఎంపీ. ఇక ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంపీ లావును tdp పార్లమెంట్ ఫ్లోర్ లీడర్గా నియమించారు. ఇక తనతో పాటు వచ్చిన అనుచరులకు కూడా పార్టీలో గుర్తింపు లభించేలా జాగ్రత్తలు తీసుకున్నారు ఆయన. జంగా కృష్ణమూర్తికి టీటీడీ బోర్డు మెంబర్ పదవి దక్కడంలో ఎంపీ పాత్ర ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అటు మక్కెన మల్లికార్జునరావుకు కూడా గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ పదవిని ఇప్పించినట్టు చెప్పుకుంటున్నారు. ఇక చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ను వైసీపీ నుంచి టీడీపీలోకి రప్పించడంలో కూడా లావుదే కీలక పాత్ర అంటారు. అంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాతే సమస్యలు మొదలయ్యాయని అంటున్నాయి tdp శ్రేణులు. ఇటీవల పెదకూరపాడు ఎమ్మెల్యే bashyam praveen మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావును విమర్శించారు. వైసీపీ నేత శంకర్రావు టీడీపీలోకి వచ్చేందుకు ఎన్నికల ముందు ప్రయత్నించారని, వాటమి తర్వాత కూడా ఆయన ఓ ట్రయల్ వేసినట్టు చెప్పారు ప్రవీణ్. కొద్ది రోజుల ముందు కూడా టీడీపీలో చేరేందుకు కొంతమంది నాయకులతో మాట్లాడినట్లు ఆరోపించారు ఆయన. ఈ ఆరోపణలే ఇప్పుడు టీడీపీలో కలకలం రేపుతున్నాయి. వైసీపీలో ఉన్నప్పుడు నంబూరు శంకర్రావుకు శ్రీకృష్ణదేవరాయలకు మధ్య సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఆ కోణంలోనే శంకర్రావును టీడీపీలోకి తీసుకొచ్చేందుకు ఎంపీ ద్వారా ప్రయత్నాలు జరిగాయన్నది tdp నేతల మాట. వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడు నరసరావుపేట పార్లమెంటు పరిధిలోని కొందరు ఎమ్మెల్యేలతో ఎంపీ లావుకు విభేదాలు ఉండేవి. టీడీపీలోకి వెళ్ళాక కూడా అదే వైఖరి కొనసాగిస్తున్నారని ఎమ్మెల్యే ప్రవీణ్ ఆరోపణలతో ఈ విషయం బోధపడుతోందని చెప్పుకుంటున్నాయట tdp శ్రేణులు. ఇక్కడ కూడా అలాగే మళ్లీ విభేదాలు మొదలవుతాయా అన్న భయాలు పెరుగుతున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే bashyam praveen మంత్రి లోకేష్కు అత్యంత సన్నిహితుడని అంటారు. దీంతో ఈ పరిణామాలు ఎటు నుంచి ఎటు వెళతాయోనన్న ఆందోళన పెరుగుతోందట tdp కేడర్లో.